చిత్తూరు జిల్లాలో రాత్రి కురిసిన భారీ వర్షానికి వెదురుకుప్పం మండలం తంగేళిమిట్ట వద్ద ఉన్న వంక ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇది గమనించని ఓ యువకుడు బైక్తో రోడ్డు దాటే ప్రయత్నం చేశాడు. వాహనంతో పాటు కింద పడిపోయాడు. స్థానికులు వెంటనే గమనించారు. బైక్తో పాటు కొట్టుకుపోతున్న యువకుడిని ధైర్యం చేసి కాపాడారు. కాబట్టి మిత్రులారా, ఈ మధ్య ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. జాగ్రత్తలు వహించండి. వంకలు, వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అవి దాటేటప్పుడు జాగ్రత్తలు వహించకపోతే ప్రాణాలపైకి వచ్చే పరిస్థితి దాపురించే అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త.